నువ్వు ఏంటన్నా ఇంత డల్గా ఉండవు?
ఏంటంటే ఏంటి చెప్తాము, ఈ హైదరాబాద్ లాంటి మహానగరంలో ఏది కొనాలన్నా చాలా ఇబ్బంది పడిపోతాం. అన్నీ రేట్లు పెరిగిపోయాయి. అసలు బియ్యం కొనాలంటే అరవై నుంచి డెబ్బై రూపాయలు పెడతాను కానీ బియ్యం రావట్లేదు. ఒక పక్క శాలరీ లేవు, ఇంకా అందలేవు. దిగాలు కాకపోతే ఇంకేం చేయాలి?
ఓరోరోరోరో, ఏంటన్నా ఇప్పుడు నీ బాధ అంత బియ్యం కోసమా? ఇంకా నీకు ఈ సంగతి తెలియలేదా ఏమి? మన మనలాంటి వాళ్ళందరి కోసమే కేంద్ర ప్రభుత్వం ఒక మంచి నిర్ణయం తీసుకొని ఉండదు. bharat rice పేరు మీద కిలో బియ్యం చాలా తక్కువగా వస్తుండదన్నా. ఇంతకీ కిలో బియ్యం ఎంతో ఎరికేనా మీకు? ఇరవై తొమ్మిది రూపాయలకే వస్తూ ఉండదు. అంతేకాదు నో, ఐదు కిలోలు పది కిలోలు మనకి ఎన్ని కిలోలు కావాలంటే ఐదు కిలోలు పది కిలోలు సపరేట్ బ్యాగుల్లాగా అమ్ముతూ ఉండారు.
ఇంతకీ బియ్యం ఎక్కడ తీసుకోవాలమ్మాయి?
అది కూడా చెప్తానన్నో. భారత జాతీయ వ్యవసాయ సహకార మార్కెటింగ్ సమాఖ్య, భారత జాతీయ సహకార వినియోగదారుల సమాఖ్య, కేంద్రీయ భండార్ విక్రయ కేంద్రాలన్నీ ఉంటాయి కదా, అక్కడ తీసుకోవచ్చు అన్నో. ఇంకొక ముఖ్యమైన విషయం, భారత్ బ్రాండ్ పేరు మీద ఉట్టి బియ్యం మాత్రమే కాకుండా గోధుమ పిండి, ఉల్లిగడ్డలు, పప్పులు, టమాటాలు కూడా మనకి తక్కువ ధరకి ఇస్తూ ఉంటారు. నువ్వు అంతే, ఇంకా ఆలస్యం చేయకన్నా, నువ్వు ఇంకా ఇట్లా దిగాలుగా ఉండమాకు. మనకి మనలాంటి వాళ్ళందరి కోసం ఆలోచించి కేంద్ర ప్రభుత్వం ఇంత మంచి నిర్ణయం తీసుకొని ఉండాలా, ఇంకా ఎందుకు నువ్వు అట్లా డల్గా దిగాలుగా ఉండేది? మనం అందరం హ్యాపీగా మనలాంటి వాళ్ళందరి కష్టాలు పోవాలని కదా ప్రభుత్వం వాళ్ళు ఇంత మంచిది తీసుకున్నారు. అన్నో ఇంతకీ ఈ ప్రాసెస్ అంతా ఎట్ట చేయాలి ఏంది అనేది మనం కూడా వెళ్ళి తెలుసుకుందాం దా.
సరే పదమ్మాయి, వెళ్దాం.